అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. ఒకప్పుడు రాజులు, రాజప్రాసాదాలు, కోటలతో, సత్రాలు, అన్న సత్రాలతో కళకళలాడినటువంటి నగరం ఒంటిమిట్ట. రాజులు, రాజ్యాలు పోయిన కోటలు, బురుజులు శిథిలమైన ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా ఠీవీగా నిలబడింది ఈ రోజుకి కూడా. రామయ్య నడయాడినటువంటి స్థలం, జాంబవంతుడు ప్రతిష్ఠించినటువంటి శ్రీరాముడి విగ్రహం, హనుమంతుడు లేని రామాలయం, ఆంధ్ర అయోధ్యగా ఏకశిలా నగరంగా ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం. సీతారామ లక్ష్మణులు ఒకే శిల మీద దర్శనమిచ్చేటువంటి దృశ్యం, ఎన్నో చారిత్రక మరెన్నో పౌరాణిక ఘట్టాలకు వేదిక, ప్రకృతి సోయగానికి నిలయం, పరమ భాగవతోత్తముడు పోతనామాత్యుడు కొంతకాలం నివసించినటువంటి ప్రదేశం. ఆయన భాగవతం పుట్టింది అక్కడే. ఇతర శ్రీరామ క్షేత్రాలు, ఆలయాలకి భిన్నంగా ఇక్కడ శ్రీరాముల కళ్యాణం పండు వెన్నెల్లో జరగడం ఏమిటి? ఇక్కడ రాముని వెంట హనుమ లేకపోవడం ఏంటి? ఈ క్షేత్రానికి ఒంటిమిట్ట అనే పేరు రావటం ఏంటి? లాంటి అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. ఉమ్మడి కడప జిల్లాలోని ఒంటిమిట్ట కోదండరామాలయం ఆంధ్ర భద్రాద్రి తెలుగువారి అయోధ్యగా ప్రసిద్ధి. ఒకప్పుడు అంటే త్రేతాయుగంలో ఈ ప్రాంతం కీకారణ్యంగా ఉండేది. ఇది మహర్షులకి వాళ్ళు చేసేటువంటి యజ్ఞ యాగాదులకి ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. తమ యజ్ఞ యాగాదులకు ఆటంకం కలిగిస్తున్నటువంటి రాక్షసుల నుంచి తమను కాపాడాలని మృకండు, శృంగి తదితర మహర్షులు శ్రీరాముని వేడుకున్నారు. అప్పటికే వనవాసంలో ఉన్నటువంటి రాముడు సీతాలక్ష్మణ సమేతుడై అమ్ముల పొది, పిడిబాకు, కోదండం చేపట్టి వచ్చి యాగరక్షణ చేశాడని, దానికి కృతజ్ఞతగా ఆ మహర్షులు ఏకశిల మీద సీతారామ లక్ష్మణుల విగ్రహాలను చెక్కించారని, ఆ తర్వాత జాంబవంతుడు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని స్థల పురాణం. ఏ రామాలయంలోనైనా రామయ్యకు కుడివైపు లక్ష్మణుడు, ఎడమవైపు సీతాదేవి, పాదాల దగ్గర నమస్కార భంగిమలో హనుమ విగ్రహాలు దర్శనమిస్తాయి. కానీ ఒంటిమిట్టలో మాత్రం సీతమ్మ లక్ష్మణుడితోనే రామయ్య దర్శనమిస్తాడు. ఆలయం వెలుపల తరువాతి కాలంలో హనుమానికి విడిగా నిర్మించినటువంటి చిన్న గుడి మాత్రం ఒకటి ఉంటుంది. శ్రీరాముడు ఇక్కడికి వచ్చేసరికి ఆంజనేయుని కలుసుకోవడం జరగలేదని, అందుకే ఇక్కడ ఆంజనేయుడు రామయ్య దగ్గర లేడని ఒక కథనం. అయితే ఆలయానికి అభిముఖంగా సంజీవరాయ స్వామి పేరుతో ఒంటిమిట్ట క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి ఆలయం నిర్మితమైంది. ఈ ఆలయంలో స్వామివారు సీతారామ లక్ష్మణులకి ఎదురుగా నిలబడి అంజలి ఘటిస్తున్నట్టుగా ఎత్తైన విగ్రహంతో నిలచి భక్తులని కాపాడుతూ ఉంటారు. ఈ గ్రామానికి ఒంటిమిట్ట అని పేరు రావడానికి కొన్ని కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ ఆలయం ఒక మిట్ట మీద నిర్మితం కావడం, ఒంటిమిట్ట రామాలయ రామాలయం అనేటువంటి పేరు వచ్చిందనేది ఒక కథనం. అలాగే వంటడు మిట్టడు అనేటువంటి వాళ్ళు దారి దోపిడీలకు పాల్పడి చోరీ సొత్తును ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి గుహల్లో దాచుకునేవాళ్ళు. ఒకసారి వాళ్ళకి కోదండరాముడు దర్శనం ఇవ్వడంతో ఆ దొంగల బుద్ధి మారి సన్మార్గంలోకి వచ్చి స్వామివారికి గుడి కట్టించారని, అలా ఈ క్షేత్రానికి వారి పేరు మీద ఒంటిమిట్ట అని పేరు వచ్చిందని ఒక జానపద కథ. మరో కథనం ప్రకారం ఈ ప్రాంతంలో వంటడు మిట్టడు అనే బోయ సోదరులు ఉండేవాళ్ళు. ఉదయగిరి పాలకుడు కంపరాజు ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ సోదరులు ఆయనకి సేవలు అందించి పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా తిప్పి చూపారట.
అందుకు ప్రతిగా నాకు ఇంత సంతోషం కలిగించినటువంటి మీరు ఏదైనా కోరుకోండి అనడంతో రామాలయం కట్టించాలని అర్థించారట. ఆలయ నిర్మాణానికి అవసరమైనటువంటి ధనాన్ని వాళ్ళకే ఇచ్చి ఆ ఆలయాన్ని కట్టించేటువంటి బాధ్యతని రాజు వాళ్ళకి అప్పగించాడు. ఎంతో భక్తి శ్రద్ధలతో కొన్నేళ్లు కష్టపడి వాళ్లే ఆ ఆలయాన్ని నిర్మించారట. అలా ఈ గ్రామానికి వారి పేరు మీద ఒంటిమిట్ట అని, ఆలయానికి ఒంటిమిట్ట రామాలయం అనే పేరు వచ్చిందని అంటారు. ఆలయంలో ఉన్నటువంటి విగ్రహాలని ఒకే శిలలో మలచడం వల్ల ఏకశిలా నగరం అనే పేరు వచ్చిందని కూడా చెప్తున్నారు. ఇంకా రామయ్య కళ్యాణ విషయానికి వస్తే అన్ని క్షేత్రాలు రామాలయాల్లో చైత్ర శుద్ధ నవమి నాడు కళ్యాణం నిర్వహిస్తే ఒంటిమిట్టలో నవమి తిథికి బదులు చతుర్దశి రాత్రి కళ్యాణం జరుగుతుంది. దీని వెనక ఒక ఆసక్తికరమైనటువంటి కథనం ప్రచారంలో ఉంది. తన సోదరి శ్రీ మహాలక్ష్మికి నారాయణమూర్తితో పగటిపూట పెళ్లి జరగడంతో తనకు చూసేటువంటి భాగ్యం కలగడం లేదని రేరాజు చంద్రుడు బాధపడ్డాడట. దానికి భవిష్యత్తులో తన కోరిక నెరవేరుతుందని అభయమిచ్చాట విష్ణుమూర్తి. అలా ఈ ఆలయంలో చైత్ర శుద్ధ నవమి నాడు కాకుండా చతుర్దశి రాత్రి వేళ శ్రీరాముల సీతారాముల కళ్యాణం జరుగుతుంది. రామాయణం ప్రకారం సీతారాముల వివాహం చైత్రమాసంలో ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జరిగిందని, ఒంటిమిట్టలోనూ అదే రోజున కళ్యాణం నిర్వహించాలని విజయనగర సామ్రాజ్య నిర్మాతల్లో ఒకరైనటువంటి బుక్కరాయలు ఆదేశించారని కూడా చెప్తారు. అదే ఆనవాయితీ నేటికి కొనసాగుతూ ఉందని చెప్తారు. కారణం ఏదైనా ఇతర రామాలయాలకి భిన్నంగా ఒంటిమిట్ట రామయ్య కళ్యాణం పున్నమి కాంతుల్లో జరగడం విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. ఇక భక్త కవి బమ్మెర పోతనామాత్యుడు తాను ఏకశిల పురవాసిగా స్వయంగా ప్రకటించినట్లు చెప్తారు. అయితే ఆ ఏకశిలాపురం ఈ ఒంటిమిట్ట కాదని ఓరుగల్లని కొన్ని చారిత్రక కథనాలు ఉన్నాయి. ఆయన ఓరుగల్లి నివాసి కాదు, ఒంటిమిట్ట వాసి అనే వాదనలు కూడా ఉన్నాయి. దానికి తగిన ఆధారాలను కూడా చూపిస్తా ఉన్నారు చరిత్రకారులు. రామదర్శనం పొంది భాగవతం రచన చేసి ఒంటిమిట్టలోని కోదండరామునికి ఆయన అంకితం చేశారని, భాగవత రచనలో కడప మాండలిక పదాలు కూడా ఉండడం వారి స్వస్థలం ఇదే అనడానికి మరో బలమైన సాక్ష్యమని అంటారు చరిత్రకారులు. దీనికి రుజువుగానే ఒంటిమిట్ట కోదండరాముని ఆలయంలో ముఖమండపం నుంచి గర్భాలయానికి వెళుతున్నప్పుడు ద్వారానికి బయటే కుడివైపునున్నటువంటి పోతన విగ్రహం అని కూడా కొంతమంది పండితులు బలంగా నమ్ముతారు. మహాభాగవతం రచన సందర్భంగా గజేంద్ర మోక్షంలో అలవైకుంఠపురంబులో అనే పద్యంలో కొన్ని చరణాలు రాయడానికి సరైన ఆలోచన రాక అక్కడ రాయడం ఆపగా సాక్షాత్తు శ్రీరాముడే ఆ పద్యాన్ని పూర్తి చేశాడని చెప్తారు. శ్రీరామ తీర్థానికి తూర్పున ఆయన సేద్యం చేసినటువంటి పొలాలు ఉన్నాయి, అంటే పోతన. ఆయన ఇల్లు శిథిలమైపోయింది. అక్కడే ఒక దైవ యోగంతో మరో ఇల్లు నిర్మితమైందనేది ఆయన ఒంటిమిట్ట వాసి అనడానికి రుజువులుగా చెప్తారు. పోతన మర్యాద అన్న పేరుతో బమ్మెర పోతన జయంతి రోజున కవి పండితులను సత్కరించడం, ఇలా చాలా విషయాలే ఈ పోతన ఈ ఒంటిమిట్టలోనే ఉన్నాడు అనడానికి రుజువు చేసేటువంటి సాక్ష్యాలు అంటారు కొందరు చరిత్రకారులు. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం విజయనగర రాజు సదాశివరాయల కాలంలో గర్భాలయం, తూర్పు ముఖమంటపం, గాలిగోపురం మూడు దశల్లో నిర్మించినట్టుగా శాసనాలను బట్టి తెలుస్తా ఉంది. ఈ ఒంటిమిట్ట గ్రామంతో పాటు చుట్టుపక్కల మరికొన్ని గ్రామాలని అప్పటి ఆ ప్రాంత పాలకులు ఆలయానికి దానం చేసినట్టు కూడా శాసనాలు చెప్తా ఉన్నాయి. ఒకప్పుడు ఈ క్షేత్రం ఎందరో మహాకవులకి, కళాకారులకి నిలయంగా ఉండేది. ప్రౌఢదేవరాయల ఆస్థానంలోని అయ్యల తిప్పరాజు ఈ ప్రాంతీయుడే. ఈయన మనవడే అష్టదిగ్గజ కవుల్లో ఉన్నటువంటి ఒకరైనటువంటి అయ్యలరాజు రామభద్రుడు. తిప్పరాజు, అయ్యలరాజు రామభద్రుడు, ఉప్పుగుండూరు వెంకటకవి, వరకవి మొదలైన పేరెన్నికగన్నటువంటి కవులెందరో కూడా ఈ కోదండరామునికి అక్షరార్చన చేశారు. ఈ దేవాలయం కాలగతిలో ఎన్నో ఒడిదుడుకులు, ప్రకృతి వైపరీత్యాలు, దోపిడీలు, దొంగతనాలు, దాడులు, ఘాతుకాలకి ఇలా చాలానే తట్టుకుని నిలబడిందంటారు. వైభవాన్ని కోల్పోయి మరుగున పడినటువంటి పరిస్థితుల్లో వాసుదాసుగా ప్రసిద్ధి చెందినటువంటి వావిల కొలను సుబ్బారావు అవిరళ కృషితో దేవాలయం యొక్క పునరుద్ధరణ జరిగింది. భద్రాచలం శ్రీరామునికి రామదాసుకి ఉన్నటువంటి అవినాభావ సంబంధమే ఒంటిమిట్ట కోదండరామునికి వావికొలనుకి ఉందని పెద్దలు చెప్తారుంటారు. వాల్మీకి రామాయణాన్ని తెలుగులోకి అనువదించి ఆంధ్ర వాల్మీకిగా పేరు పొందినటువంటి పద్దెనిమిది వందల అరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఆరు మధ్యకాలంలో జీవించినటువంటి శ్రీ వావిలకొలను సుబ్బారావు రెవెన్యూ శాఖలో ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ ఆలయ పునరుద్ధరణకి జీవితాన్ని అంకితం చేశారు. ఎందరో రాజులు, జమీందారులు, సంపన్నులు ఇచ్చినటువంటి వందలాది ఎకరాల భూములు, సంపద అన్యాక్రాంతం అయిపోయినాయి. నైవేద్యం పెట్టే నాథుడు కూడా లేని జీర్ణ దశకు చేరుకుంది ఆలయం. అలాంటి సమయంలో వావిలకొలను సుబ్బారావు ఒంటిమిట్టలో నివాసం ఏర్పరచుకుని ఆలయ పునరుద్ధరణకి పూనుకున్నారు. ఒక టెంకాయ చెప్ప చేతబట్టుకుని ఊరూరా పాదయాత్రతో ధనం సేకరించి ఆలయాన్ని పునరుద్ధరించారు. ఈ ఆలయానికి పూర్వ వైభవం తీసుకొచ్చినటువంటి వావిల కొలనుకు రామలక్ష్మణులు భైరాగుల రూపంలో దర్శనమిచ్చారనేటువంటి కథ ప్రచారంలో ఉంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి రామబుగ్గ కాలక్రమంలో రామతీర్థంగా మారింది. దీనిని సీతమ్మ కోసం రాముడే ఏర్పాటు చేశాడని అంటారు. బ్రహ్మోత్సవాల సమయంలో స్వామికి ఇక్కడే చక్రస్నానం నిర్వహించేవారు. ఆ తర్వాత ఆలయానికి ఎదురుగా మరో పెద్ద నూతన పుష్కరిణిని నిర్మించారు. ఒంటిమిట్ట కోదండరాముని మహిమల గురించి ఉన్నటువంటి కథలలో ఒకదాన్ని మనం ఉదాహరణగా చెప్పుకుందాం. పదహారు వందల నలభై ప్రాంతంలో కడప ప్రాంత పాలకుడైనటువంటి అబ్దుల్ నబీ ఖాన్ ప్రతినిధి ఇమాం బేగ్ ఒకసారి ఆలయం దగ్గరికి వెళ్ళి, మీ దేవుడు పిలిస్తే పలుకుతాడా అని అక్కడ భక్తులను అడిగాట. అడిగితే చిత్తశుద్ధితో పిలిస్తే ఖచ్చితంగా పలుకుతాడు అని వాళ్ళు సమాధానం ఇచ్చారు. ఆ ప్రకారం ఆయన ఆలయ ద్వారం దగ్గరికి వెళ్ళి మూడుసార్లు రాముణ్ణి పిలిచాట. ప్రతిగా మూడుసార్లు ఓ అని సమాధానం వచ్చిందట. దాంతో ఆయన స్వామి భక్తుడిగా మారిపోయాడని కథనం. భక్తుల కోసం ఏదైనా మేలు చేయాలనేటువంటి భావనతో మంచినీటి బావిని తవ్వించాట అక్కడ. అది ఇమాం బేగ్ బావి అని ప్రసిద్ధి చెందింది. అప్పటి నుంచి ఎందరో ముస్లిం భక్తులు కూడా ఈ ఆలయాన్ని, ఇమాంబేగ్ బావిని సందర్శిస్తూ ఉంటారు. అలాగే ఒంటిమిట్ట కోదండరామయ్య సేవలో ఎందరో కవులు పునీతులయ్యారు. అమూల్య ఆధ్యాత్మిక రచనల్ని రామయ్యకి అంకితం చేశారు. అయ్యలరాజు తిప్పయ్య క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభైలో జగదభిరాముడికి సాహితీ సేవ చేసి చరిత్ర పుటల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఒంటిమిట్ట రఘువీర జానకీ నాయక మకుటంతో ఆయన వెలువరించినటువంటి శతకం లభ్యమైంది. మొదట్లో రాచరిక పాలనలో తన పాండిత్యాన్ని సాగించినప్పటికీ ఆయన తర్వాత పూర్తిగా దాశరథి సేవకి అంకితమైపోయారు. ఇక అయ్యలరాజు రామభద్రుడు, ఈయన ఒంటిమిట్టలో క్రీస్తు శకం పదిహేను వందల యాభై ప్రాంతంలో నివాసం ఉన్నట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. రామాభ్యుదయం అనే కావ్యం ఆయన కళ నుంచి జాలువారింది. శ్రీకృష్ణదేవరాయల అల్లుడు, రామరాయల మేనల్లుడు గొబ్బూరి నరసరాజుకి కావ్యాన్ని ఆయన అంకితం చేశారు. రామాభ్యుదయం ఎనిమిది ఆశ్వాసాల గ్రంథం. రామభద్రుని కవిత్వంలో చమత్కారం తొణికిసలాడుతుంది. అలాగే వరకవి నల్లకాలువ అయ్యప్ప కోదండపాణిని సేవించి ఆయన వరకవయ్యాడు. చంద్రగిరిని పాలించినటువంటి రే రెండో వెంకటపతి రాయల బావమరిది కుమారుడు ఓబరాజు, ఈయన సర్వసైన్యాధ్యక్షుడిగా సేవలందించారు. ఆయనని ప్రసన్నం చేసుకుని అయ్యప్ప కృతులు చెప్పారు. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి భీమవరం అనేటువంటి గ్రామాన్ని అగ్రహారంగా పొందారు. పూర్వం నెల్లూరు నుంచి తిరుపతి వరకు దాడులు జరిగాయి. బద్వేలు, నందలూరు, రాజంపేట, కోడూరు, మామండూరు ప్రాంతాల మీదుగా దాడులు చేశారు. ఈ ఘటనలన్నింటినీ నిర్భయంగా శతక రూపంలో అద్భుతమైన పద్యాలతో ఆవిష్కరించారు అయ్యప్ప. ఆ శతకమే శత్రు సంహార వెంకటాచల విహార. అలాగే మట్లిరాజులు సిద్ధవటం కేంద్రంగా పరిపాలన చేశారు. వీళ్ళు రామయ్య క్షేత్రాన్ని వైభవోపేతంగా తీర్చిదిద్దారు. గుడి నిర్మాణ సమయంలో ఉప్పుగుండూరు వెంకట కవి తరచుగా సందర్శన నిమిత్తం అక్కడికి వచ్చేవాళ్ళట. ఆ సమయంలోనే ఏకశిలానగరి రామయ్య మీద దశరథ రామ అనే మకుటంతో ఆయన శతకం రాశారు. ఇక ఒంటిమిట్ట కోదండరామస్వామిని పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమయ్య దర్శించి తన్మయం పొందారు. రాముడి పైన అద్భుతమైనటువంటి కీర్తనల్ని గానం చేశారు. ఈ రోజుకి కూడా ఒంటిమిట్ట ప్రాంత ప్రజలకి ఆ కీర్తనలు సుపరిచితం. ఇక వావిలికొలను సుబ్బారావు, ఆయన వాసుదాస్ అని కూడా పేరు. తన యావదాస్తిని రాముడికి అంకితం చేశారు. వాల్మీకి మహర్షి సంస్కృతంలో రచించినటువంటి రామాయణాన్ని తెలుగులోకి అనువాదం చేశారు. కుమారాభ్యుదయం, కౌసల్యా పరిణయం అనేటువంటి గ్రంథాలను రాశాడు. పంతొమ్మిది వందల ఎనిమిది అక్టోబర్ తొమ్మిది, పది, పదకొండు తేదీలలో రామాయణ గ్రంథాన్ని రాముడికి అంకితం చేశారు. అలాగే వ్యాస మహర్షి సంస్కృతంలో రచించినటువంటి భాగవతాన్ని బమ్మెరపోతన తెలుగులో రాశాడు. మహావిష్ణువుని శ్రీరాముడిగా ఆదరించి తరించినటువంటి అపర భక్తుడు పోతన.
భాగవత రచన చేసి జగదభిరాముడి చరణానికి అంకితం చేశారు. ఇక్కడి నేల తల్లితో మమేకమై అక్షర సేద్యం చేసి హాలికుడుగా ఆయన ప్రత్యేకతను చాటారు. అమూల్య సాహితీ గ్రంథాలని తనకు అంకితం ఇవ్వమని ఇవ్వమని రాజులు ఎవరైనా అడిగితే దాన్ని ఆయన తిరస్కరించి అంగీకరించలేదు అసలు చివరికి. ఇక ఆ ఒంటిమిట్ట కోదండరాముని సేవలో తరించినటువంటి మాల ఓబన్న గురించి తెలుసుకుందాం. రామాలయం తూర్పు దిశలో మాలకాటిపల్లె గ్రామం ఉంది. ఈ ఊరికి చెందినటువంటి భవనాసి మాల ఓబన్న జీవిత లక్ష్యం శ్రీరామచంద్రుని పైన సడలని భక్తిభావం. ఆయన అమృత కంఠంతో నిరుపమానమైనటువంటి రామకీర్తనలు పాడారు. పగటిపూట పనులు చేసుకుని రాత్రిపూట గుడికి ఎదురుగా ఉన్నటువంటి మెట్ల మీద ఆ ముందు కూర్చుని భజనల పాటలు పాడడం చేస్తూ గానం చేస్తూ ఉండేవాడు. బాగా పొద్దుపోయిన తర్వాత ఇంటికి పోయేవాడు. ఒకరోజు సాయంత్రం రాముల వారి దర్శనం కోసం తహసీల్దార్ వచ్చారు. ఆయన రావడాన్ని ఓబన్న గమనించలే. ఆధ్యాత్మిక అనురక్తితో లీనమైపోయి గానామృతాన్ని చేస్తా ఉన్నారు. దారికి అడ్డు తొలగలేదని తహసీల్దారు అతన్ని తిట్టాడు. అదే రోజు రాత్రి తహసీల్దార్కి కల్లో రాముడు కనిపించి భక్తుడిపైన దూకుడు ప్రదర్శన మంచిది కాదని హితబోధ చేశారట. ఆ మరుసటి రోజు ఆ అధికారి ఓబన్న దగ్గరికి వచ్చి పొరపాటు జరిగిపోయిందని చాలా బాధపడ్డాట. భవనాసి పట్టుదల, భక్తిభావాన్ని చూసి మెచ్చుకున్నారట. నేటి పాలకులు మాల ఓబన్న సేవల్ని గుర్తించడం లేదు, ఆయనకు తగిన గుర్తింపు ఇవ్వడం లేదని భక్తుల ఆవేదన. ఇక ఒంటిమిట్ట ఆలయ నిర్మాణాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే మూడు గోపుర ద్వారాలు ఉన్నటువంటి ఈ ఆలయ ముఖద్వారం ఎత్తు సుమారుగా నూట అరవై అడుగులు ఉంటుంది. శేషాచల పర్వత పంక్తిలో ఆదిశేషుని తలభాగంగా తిరుమల క్షేత్రం, మధ్య భాగంగా దేవుని గడప, ఒంటిమిట్ట, అహోబిలం, తోక భాగంగా శ్రీశైల క్షేత్రాలని అభివర్ణిస్తారు. దేవుని కడప క్షేత్రాన్ని సందర్శించి తిరుమలకు వెళ్ళేటువంటి భక్తులు ఒంటిమిట్టలో ఉన్నటువంటి శ్రీ కోదండరామాలయాన్ని దర్శించి వెళ్ళడం అనా అనాదిగా జరుగుతూ ఉంది. ఎత్తైన గోపురాలు, విశాలమైన ఆలయ ప్రాంగణం, సుందరమైన మండపాలు, విజయనగర సామ్రాజ్య వైభవాన్ని తెలిపేటువంటి రమణీయ శిల్ప సంపద ఈ ఆలయాన్ని దర్శించిన భక్తులకి, పర్యాటకులకి కనువిందు చేస్తుంది. ఈ ఆలయాన్ని అద్భుత ధామంగా తీర్చిదిద్దడంలో చోళరాజులు, విజయనగర పాలకులు ఇతోధికమైన కృషి చేశారు. దేవాలయ ముఖ మండపంలో రామాయణ భారత భాగవతాలలోని వివిధ ఘట్టాలని కనులకు కట్టేటువంటి శిల్పాలున్నాయి. సీతాదేవికి అంగుళీయకాన్ని చూపిస్తున్నటువంటి హనుమంతుడు, లంకకి వారధిని నిర్మించేటువంటి వానరులు, శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని పైకెత్తేటువంటి దృశ్యం, వటపత్రశాయి, శ్రీకృష్ణుని కాళీయ మర్దనం, నర్తకీమణుల బొమ్మలు ఉన్నాయి. అలాగే ముఖద్వారం పైన దేవతలు, రాక్షసులు క్షీరసాగర మథనం చేసేటువంటి దృశ్యం, ఒక బొమ్మలో ఏనుగు ఆవు కనిపించేలా చెక్కినటువంటి సుందర శిల్పాలు కనువిందు చేస్తాయి.
ఆలయ ద్వారపాలకులుగా అంజలి ముద్రతో శోభిల్లేటువంటి జయ విజయుల శిల్పాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలను నిర్వహించడంతో పాటు శ్రీరామనవమి సమయ సమయంలో తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక ఉత్సవాలను చేస్తారు. చతుర్దశి నాడు కళ్యాణం, పౌర్ణమి రోజు రథోత్సవం నిర్వహిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.